ఉండే వాళ్ళు ఎంత అభివృద్ధి చెందారని కంపేర్ చేసుకుంటే, అప్పుడు మనది ఎక్కడో ఉంటున్న ఆర్థిక వ్యవస్థ, ఎక్కడో ఉంటున్న డెవలప్మెంటు, ఇప్పుడు భారతదేశం అనేది ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ముందుకొచ్చింది. దీనికి మన తండ్రులతో పాటు మన తాతలు ఎంతోమంది వాళ్ళ త్యాగ ఫలాలు, వాళ్ళ కష్టఫలాలు ఇవన్నీ కారణమై ఉన్నాయి. వాళ్ళ వారసత్వాన్ని, వాళ్ళ పౌరుషాన్ని, వాళ్ళ పునికిని మనం ముందుకు సాగాలి, పట్టుకొని ముందుకు సాగాలి. ఇప్పుడుంటున్న పరిస్థితుల్లో యువత అయితేనేమి, మార్గదర్శకులు అయితేనేమి, పాత విషయాలని, వాళ్ళ యొక్క త్యాగ ఫలాలని పెద్దగా పట్టించుకోవట్లేదు. అవన్నీ పట్టించుకోవాలి. మూలాలను మనం మర్చిపోతున్నాం. మూలాలను మనం మర్చిపోకూడదు. టెక్నాలజీ మనకు అవసరమే, టెక్నాలజీ చాలా అవసరం. కానీ టెక్నాలజీతో పాటు మన ఇండియా యొక్క బేస్ ఏదైతే నమ్మకం ఉందో, పెద్దలను గౌరవించాలి, పెద్దల మాటకు విలువ ఇవ్వాలి అనే బేస్ని అయితే మనం మర్చిపోకూడదు. దాన్ని పట్టుకొని ముందుకు సాగాలి. మన దేశ సంస్కృతిని ప్రపంచ నలుమూలలా సాటి చెప్పేది అదొక్కటే. మన సంస్కృతే మన యొక్క పునాది. దాన్ని మనం మర్చిపోయి టెక్నాలజీకి అలవాటు పడిపోయి మన యొక్క సంస్కృతిని వదిలేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సంస్కృతిని మనం వదలకూడదు. వివిధ దేశాల్లోనూ, బయట దేశాల్లో భారతీయ స్త్రీలకైతేనేమి, భారతీయ పురుషులకి వాళ్ళ కట్టు బొట్టుకి ఉన్న విలువలు వాళ్ళు ఆచరిస్తున్నారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అమెరికా వెళ్తే అమెరికన్స్ చీర కట్టుకుంటున్నారు, జపాన్ వెళ్తే జపనీస్ చీరలు కట్టుకుంటున్నారు. కానీ ఇండియాలో కొన్నిసార్లు దాన్ని నామోషిగా ఫీల్ అవుతున్నారు కొన్ని ఆఫీసుల్లో. మన యొక్క సంస్కృతిని మనం వదిలేస్తున్నాం, మన యొక్క సంస్కృతిని పరాయి దేశ వాళ్ళు అవలంబించుకుంటున్నారు. అదేవిధంగా మన యొక్క పౌరుషాన్ని కానీ, క్రీడా సంపత్తిని కానీ ఇంకా మనం పెంపొందించుకోవాలి. ఉద్యోగులైతేనేమి, ఉపాధ్యాయులైతేనేమి, వీళ్ళందరూ కూడా యువతకి మంచి గైడెన్స్ని ఇవ్వాలి. ఆటల పోటీల్లో కానీ, ఉన్నత విద్యల్లో కానీ ఎలా అయితే వాళ్ళు సక్సీడ్ అవ్వగలుగుతున్నారు, అలా ఎలా అయితే వాళ్ళు ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు అనేది ఉపాధ్యాయుల ద్వారా, ఉద్యోగస్తుల ద్వారా వాళ్ళకి తెలియచేయాలి. అదేవిధంగా ఆ రోజు 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి 12 గంటలకు మనకి అర్ధాంతరంగా స్వాతంత్రం ఇచ్చారు. అప్పుడు దేశ పరిస్థితులు అయితేనేమి, దేశ యొక్క విలువలైతేనేమి, అప్పుడు మన తాలూకు మన అడ్మినిస్ట్రేషన్ మనకు చేసుకోవడానికి అంతగా అనుకువగా లేదు. అటువంటి పరిస్థితుల్లో నుంచి ఈరోజు మనంతట మనం పరిపాలించుకోగలం, మన తాలూకు ఆర్థిక వ్యవస్థను మనం నిలబెట్టుకోగలం అనే స్థాయికి తీసుకొచ్చి ఈరోజు మనల్ని ఇక్కడ నిలబెట్టారు. మనం ఈరోజు ఏదైతే అనుభవిస్తున్నా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనేమి, ఇదంతా కూడా ఎంతోమంది కష్టపడి మనకిచ్చింది. దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్వినియోగం చేయకూడదు. అలాగే ఈ సందర్భంగా మనం ఇంకో మాట చెప్పాలి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే ఒక పెద్ద ఇది ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్లను కానీ, వ్యవస్థలను కానీ నాశనం చేయకూడదు. మద్యపానానికి దూరంగా ఉండాలి. సో ఇవన్నీ చాలా వరకు మీరు అందరూ అవలంబించాలి. మోసాలకి, నేరాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గర అవ్వకూడదు. నిజాయితీగా ఉండాలి. మనం ఏదైనా నిజాయితీగా ఉంటే దాని నుంచి వచ్చే ప్రతిఫలం అనేది మరింత సంతృప్తినిస్తుంది. అటువంటి నిజాయితీని మనం అవలంబించుకోవాలి. ఇవన్నీ మీరు ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 77 సంవత్సరాలు ముగించుకున్న 78లో అందరం అడుగుపెట్టాము. ఇలాగే ఇంకొక మనము అందరం కూడా జెండా ఎగరవేయాలి అనే ఒక నినాదంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇంతటి మహా అవకాశాన్ని ఇచ్చిన నాతవరం పబ్లిక్కి, మా పోలీస్ స్టేషన్ సిబ్బందికి అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.